జై శ్రీకృష్ణ. ఈ వీడియోలో మనం సంపూర్ణ భగవద్గీతలోని 8వ అధ్యాయమైన అక్షర బ్రహ్మయోగం గురించి తెలుసుకుందాం. ముందుగా అర్జునుడు ఇలా ప్రశ్నించాడు. ఓ ప్రభు, ఓ పురుషోత్తమ, బ్రహ్మము అంటే ఏమిటి? ఆత్మ అంటే ఏమిటి? కామ్యకర్మ అంటే ఏమిటి? ఈ భౌతిక సృష్టి ఏమిటి? దేవతలంటే ఎవరు? దయచేసి ఇది నాకు వివరించవలసింది. ఓ మధుసూదన, యజ్ఞప్రభు ఎవడు? ఏ విధంగా అతడు దేహంలో నివసిస్తాడు? భక్తియుత సేవలో నెలకొన్న వారు మరణ సమయంలో ఏ విధంగా నన్ను ఎరిగి ఉంటారు? శ్రీ భగవానుడు ఇట్లా పలికెను. నాశరహితుడు దివ్యుడు అయిన జీవుడే బ్రహ్మము అనబడతాడు. అతని నిత్య స్వభావమే ఆధ్యాత్మమని చెప్పబడుతుంది. జీవుల భౌతిక దేహాల ఉత్పత్తికి సంబంధించిన కార్యమే కర్మము అనబడుతుంది. ఓ దేహదారులలో శ్రేష్ఠుడా, నిరంతరము మార్పు చెందే భౌతిక ప్రవృత్తి అధిభూతమని చెప్పబడుతుంది. సూర్యచంద్రుల వంటి సకల దేవతలను కూడి ఉండే భగవంతుని విరాట్ రూపమే అధిదైవము అనబడుతుంది. ప్రతి దేహదారి హృదయంలో పరమాత్మునిగా తెలియబడే దేవదేవుడైన నేను అధియజ్ఞునిగా చెప్పబడతాను. జీవితము చివరిలో కేవలము నన్నే స్మరిస్తూ తన దేహమును విడిచే ఎవడైనా శీఘ్రమే నా భావాన్ని పొందుతాడు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఓ కౌంతేయ, మనిషి తన దేహమును విడిచేటప్పుడు ఏ భావమును స్మరిస్తాడో అదే భావమును నిశ్చయంగా పొందుతాడు. అర్జునునికి చేయబడిన ఈ ఉపదేశం భౌతిక కార్యాలలో నెలకొనిన మానవులందరికీ చాలా ముఖ్యమైనది. మనిషి తన విధులను లేదా కార్యాలను విడిచిపెట్టాలని భగవంతునికి చెప్తాడు. అర్జున, అందుకే నీవు సర్వదా కృష్ణుని రూపంలో నన్ను స్మరిస్తూ అదే సమయంలో నీ కర్తవ్యమైన యుద్ధము చేయవలసింది. నీ కర్మలను నాకు సమర్పించి నీ మనోబుద్ధులను నా యందు స్థిరంగా నిలిపి నీవు నిస్సందేహంగా నన్ను పొందగలవు. ఓ పార్థ, మనసును ఎల్లప్పుడూ నా స్మరణలోనే నిలిపి మార్గము తప్పకుండా నన్ను దేవదేవునిగా ధ్యానించేవాడు నన్ను తప్పక చేరుకుంటాడు. మరణ సమయంలో ప్రాణవాయువును కనుబొమ్మల మధ్య నిలిపి దారి తప్పని మనస్సుతో యోగ బలముచే పూర్ణ భక్తితో భగవత్ స్మరణలో నెలకొనేవాడు నిశ్చయంగా దేవదేవుని పొందుతాడు. వేదాలలో పండితులు ఓంకారంను పలికేవారు, సన్యాసాశ్రమంలో ఉన్నట్టి మహర్షులు బ్రహ్మంలో ప్రవేశిస్తారు. అటువంటి పూర్ణత్వమును కోరుతూ మనిషి బ్రహ్మచర్యాన్ని సాధన చేస్తాడు. అతనికి మోక్షమును చేకూర్చే ఈ పద్ధతిని నేనిప్పుడు నీకు సంగ్రహముగా వివరిస్తాను. సమస్త ఇంద్రియ భోగ కార్యాల నుండి విడవడమే యోగస్థితి. అన్ని ఇంద్రియ ద్వారాలను మూసివేసి మనస్సును హృదయంలోను ప్రాణవాయువును శీర్షాగ్రము పైనను నిలిపి మనిషి యోగములో స్థితుడవుతాడు. ఈ యోగ సాధనలో నెలకొని అక్షరాల దివ్య సమూహమైన పవిత్ర ఓంకారమును జపించిన తరువాత మనిషి దేవదేవుడైన నన్ను తలచి తన దేహమును త్యజిస్తే నిశ్చయంగా ఆధ్యాత్మిక లోకాలను చేరుకుంటాడు. ఓ పృథాకుమారా, క్రమము తప్పకుండా నన్ను నిరంతరము స్మరించే వానికి అతని స్థిరమైన భక్తియుత సేవ కారణంగా నేను సులభంగా లభిస్తాను. భక్తియోగులైన మహాత్ములు నన్ను పొందిన తర్వాత మహోన్నతమైన పూర్వత్వమును బడిసిన కారణంగా దుఃఖపూర్ణమైన ఈ తాత్కాలిక జగత్తు ఏనాడు తిరిగిరారు. భౌతిక జగత్తులోని అత్యున్నత లోకము నుండి అధమలోకము వరకు అన్ని నిరంతర జన్మ మృత్యువులు కలిగే దుఃఖమయ ప్రదేశాలే. కానీ ఓ కుంతీపుత్ర, నా లోకానికి చేరినవాడు తిరిగి జన్మించడు. మానవ గణన ప్రకారము 1000 యుగాలు కలిసి బ్రహ్మకు ఒక పగలవుతుంది. అతని రాత్రి సమయం కూడా అంతే ఉంటుంది. బ్రహ్మదేవుడు పగలు ప్రారంభం కాగానే జీవులన్నీ అవ్యక్త స్థితి నుండి వ్యక్తమవుతాయి. తర్వాత రాత్రి కాగానే అవి తిరిగి అవ్యక్తములో లీనమవుతాయి. బ్రహ్మదేవుని పగటి సమయం ఆరంభం కాగానే జీవులందరూ మళ్లీ మళ్లీ జన్మిస్తూ అతని రాత్రి ప్రారంభం కాగానే నిస్సహాయంగా నశిస్తారు. శాశ్వతమైనది ఈ వ్యక్తము అవ్యక్తమయ్యే జడ పదార్థానికి అతీతమైనది అయిన వేరొక అవ్యక్త ప్రకృతి ఉన్నది. అది పర్యోత్కృష్టమైనది, ఏనాడు నశింపనిది. ఈ జగత్తులోని సమస్తము నశించిన ఆ భాగం యథాతథంగా నిలిచే ఉంటుంది. వేదాంతులు దేనిని వ్యక్తము కానిదిగాను నశింపనిదిగాను వర్ణిస్తారో, ఏదైతే పరమగమ్యముగా తెలియబడిందో, ఏ స్థానాన్ని చేరుకున్న తర్వాత జీవుడు ఏనాడు తిరిగిరాడో అదే నా దివ్యధామము. అందరికంటే గొప్పవాడైన పరమపురుషుడు అనన్య భక్తి చేతనే లభ్యమవుతాడు. అతడు తన ధామంలో ఉన్నప్పటికీ సర్వవ్యాప్తి అయి ఉంటాడు. సమస్తము అతనిలో స్థితిని కలిగి ఉంటుంది. ఓ భరతవంశీయులలో శ్రేష్ఠుడా, ఏ ఏ కాలాలలో ఈ జగత్తు నుండి వెళ్ళిపోతూ యోగి వెనుకకు తిరిగి వస్తాడో లేదో తిరిగి రాడో ఇప్పుడు నేను నీకు వివరిస్తాను. పరబ్రహ్మమును ఎరిగినట్టి వారు అగ్నిదేవుని ప్రభావములో కాంతిలో పగటిపూట ఏదేని శుభగడియలలో శుక్లపక్షములో సూర్యుడు ఉత్తరముగా ప్రయాణించే 6 నెలల కాలంలో ఈ జగత్తును విడిచిపెట్టడం ద్వారా ఈ బ్రహ్మమును పొందుతాడు. ధూమములో రాత్రిలో కృష్ణపక్షములో సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణించే 6 నెలల సమయంలో ఈ జగత్తును విడిచే యోగి చంద్రలోకమును చేరుకోనిన తిరిగి వెనుకకు వస్తాడు. వేదాభిప్రాయము అనుసరించి ఈ జగత్తు నుండి వెళ్ళిపోవడానికి వెలుగు మార్గము, చీకటి మార్గము అనే 2 మార్గాలున్నాయి. వెలుగులో వెళ్ళేవాడు తిరిగి రాడు, కానీ చీకటిలో వెళ్ళేవాడు తిరిగి వస్తాడు. ఓ అర్జున, భక్తులు ఈ 2 మార్గాలను ఎరిగినప్పటికీ ఏనాడు మోహితులు కారు. అందుకే సర్వదా భక్తిలో సుస్థిరుడవు కావలసింది.
భక్తియుత సేవా మార్గమును చేపట్టిన వ్యక్తి వేదాధ్యయము ద్వారా, యజ్ఞ నిర్వహణ ద్వారా, తపస్సు చేయడం ద్వారా, దానము ఇవ్వడం ద్వారా, తాత్విక కర్మలు కామ్యకర్మములు చేయడం ద్వారా కలిగే ఫలాలు లేనివాడు కాబోడు. కేవలము భక్తియుత సేవ చేయడం ద్వారా వీటన్నింటినీ అతడు పొందుతాడు. చివరకు నిత్యమైన పరంధామమును చేరుకుంటాడు. ఇలా 8వ అధ్యాయం భక్తి వేదాంత భాష్యం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణం.